క్వారీ ప్రాంతం సింహాచల నగర్ సమీపంలో సున్నంబట్టిలే రోడ్ రోడ్లో చెత్తా చెదారం వేస్తుండటంతో అక్కడ మరో డంపింగ్ యార్డు మాదిరిగా ఉందని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బరే కొండబాబు ఆవేదన వ్యక్తం చేశారు ఈ ప్రాంతంలో ఎవరూ చెత్త వేయకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు ఈ మేరకు ఆయన సోమవారం ఉదయం నగరపాలక సంస్థలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అదనపు కమిషనర్ రామలింగేశ్వర్ కు వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా బర్రే కొండబాబు మాట్లాడుతూ క్వారీ ప్రాంతం సున్నంబట్టి నుంచి లేఅవుట్ కు వెళ్లే రోడ్డు మార్గంలో పంచాయతీ నుంచో లేదా మున్సిపాలిటీ నుంచో తీసుకువచ్చిన చెత్త అక్కడ వేస్తుండటంతో ఈ ప్రాంతంలో దుర్గంధం వస్తూ ఆ ప్రాంతం చాలా దారుణంగా మారుతుందని దీంతో స్థానిక నివాస గృహాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఈ రోజున సమస్యలను వివరించడం జరిగింది ఏంటంటే సున్నంబట్టి లేఅవుట్ దగ్గర నుంచి గారి కోతులు ఏవైతే ములిగిపోయాయో ఆ ములిగిపోయిన గారి కోతుల నుంచి అటు వెళ్ళేటటువంటి మార్గం బట్టి లేటికి వెళ్ళే మార్గంలో చెత్తా చెత్తారాలు విపరీతంగా వేస్తున్నారు అలాగే జంతు కళేభారాలు కూడా అక్కడే వేసేస్తున్నారు అదేవిధంగా అన్ని విధాలా అక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి సెప్టిక్ ట్యాంకుల నుంచి వచ్చింది కూడా అక్కడే పోతుంటే మేము అందరూ అడ్డుకున్నాం అడ్డుకునే కానీ నైట్ నైట్ ఒక్కోసారి వేసేయడం జరుగుతుంది ఆ చెత్త పంచాయతీ పంచాయతీ ఏరియా నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోసేవడంతో ఏరియా అంతా కలుషితమైపోయి మరో కంపోస్ట్ యార్డ్ కంటే దారుణంగా తయారవుతుంది ఎందుకంటే జంతు కర్యాభారాలు కూడా అక్కడే ఉంటున్నాయి వాటన్నిటినీ తక్షణం క్లీన్ చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యాలు పాలయ్యేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి వెంటనే చేయించాలని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్ గారికి కార్పొరేషన్కి తెలియజేయడం జరిగింది ఈవేళ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ మాట చెప్పడం జరిగింది అంచేత వెంటనే పరిష్కారం అవుద్ది అని చెప్పేసి మేము ఆశపడుతున్నాం అది తొందరగా చేయాలని కోరుతున్నాం లైట్లు అక్కడ గత కమిషనర్ గారు ఏడు లక్షల డెబ్బై వేలతో కొత్త స్తంభాలు ఏర్పాటు చేశారు అక్కడ ప్రమాద భరితంగా ఉంది క్వారి ఆ రూట్కి వెళ్తే చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఆయన లైట్ వేసి అన్నీ చేశారండి ఆ తర్వాత గత కలెక్టర్ గారు వచ్చి అదంతా విజిట్ చేశారు ఆ క్వారి పూడ్చాలన్నారు అక్కడ రోడ్డు వేయాలని చెప్పేసి అన్నారు చాలా చెప్పుకొని వచ్చారు కానీ ఆర్ఎంబీ ఏదైతే డిఈ గారు ఉన్నారో అది ఇస్టిమేషన్ వేస్తున్నాం అది తయారవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు అది తొందరలో కూడా రోడ్డు కూడా అవుద్దని అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఆల్రెడీ మేము రెండు మూడు సార్లు కలెక్టర్ గారు కూడా వెళ్ళి కలవడం జరిగింది ప్రజెంట్ వచ్చిన కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది అది త్వరితకైతే ఆ రోడ్డు కూడా తొందరలో వేస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఇవన్నీ పనులు తొందరగా పూర్తయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి రక్షణగా ఉంటుంది అలాగే ఈ యొక్క ఏదైతే పొల్యూషన్ ఉందో ఈ చెత్తా చెదారాలు ఉన్నాయో వాటి నుంచి రక్షణ పడతారని చెప్పేసి తెలియజేస్తా లైట్లు రాత్రులు పగలో కూడా వెలిగేస్తున్నాయి ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ నుంచి డైరెక్ట్గా కనెక్షన్ ఇచ్చేసారు దానివల్ల ఆ లైట్లన్నీ పోయే అవకాశం ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లైట్లు వెలగట్లేదు ఉన్న లైట్లు అంది డే అండ్ నైట్ వెలుగుతున్నాయి పిల్లింగ్ కలిపి పోతాయని చెప్పేసి మూడు రోజుల నుంచి చెప్తున్నాం కానీ పట్టించుకోలేదు అది కూడా కార్పొరేషన్ తెలియపరచడం జరిగింది కార్పొరేషన్ నుంచి మరి ట్రాన్స్కో చెప్తామన్నారు ఉన్నారు ట్రాన్స్కోర్లు కూడా తొందరలో అది చేస్తామని కూడా చెప్తారని చెప్పేసి చెప్తున్నాం ఆల్రెడీ ట్రాన్స్ఫోర్ ఏఈ గారికి డిఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఇవన్నీ తొందరలో అవుతాయని చెప్పేసి మేము కోరుకుంటున్నాం